ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manamtv. ఇక్కడ మీరు విజువల్స్లో చూస్తున్నారు వల్లభనేని వంశీ. ఆయన జైలు నుంచి కోర్టుకి, తర్వాత ఆయనకు ఆరోగ్యం కూడా క్షీణించింది, ఆసుపత్రికి తీసుకెళ్లిన పరిస్థితి ఉంది. ఈ విజువల్లో మనం చాలా స్పష్టంగా చూడొచ్చు వల్లభనేని వంశీ ఎంత వీక్ అయిపోయాడు, ఎంత అనారోగ్యంతో ఉన్నాడు అనేది కూడా మనం ఆ వీడియో ఆద్యంతం కూడా ప్రతి క్షణం ఆయన దగ్గుతూనే కనిపించాడు, మాటి మాటికి దగ్గుతూనే ఉన్నాడు. అంటే ఇక తీవ్ర అనారోగ్యానికి గురైనటువంటి పరిస్థితి ఉంది. మూడు నెలల పాటు సరైనటువంటి భోజనం లేదు, సరిగా నిద్ర లేదు, కనీసం పార్టీ అయినా పట్టించుకున్నాను బయట బయటకు తీసుకొస్తుందా అంటే అది లేదు. సో డెఫినెట్గా వల్లభనేని వంశీ గారు తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు, పార్టీకి రాజీనామా చేస్తున్నాడు అని ఏవైతే వార్తలు వస్తున్నాయో అవి నిజమని నమ్మాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వల్లభనేని వంశీ గారు ఇక్కడ ఎంత దీనంగా దయనీయ స్థితిలో కనిపించాడో అంటే ఆయన గతం తెలిసిన వాళ్ళు, గతంలో ఏ విధంగా ఉండేవాడో అవగాహన ఉన్న వాళ్ళు అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. వల్లభనేని వంశీ అయినా ఇంత దారుణంగా తయారైపోయాడు, ఇంత అనారోగ్యానికి గురయ్యాడు, ఇంత వీక్ అయిపోయాడు, ఇంత మనస్తాపానికి గురైపోయి ఆయన ఆయన నడకలో కావచ్చు, తర్వాత ఆయన ఫేస్ కావచ్చు, ఆ ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే చాలా చాలా డల్నెస్ కనిపిస్తోంది, అనారోగ్యం పాలైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది వల్లభనేని వంశీ గారికి? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఆయన కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరించాడు. పూర్తిగా తన ఏవైతే విలువలు రాజకీయాల్లో పాటించాలో పూర్తిగా దిగజారిపోయి వ్యవహరించాడు ఆయన. వల్లభనేని వంశీ Chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని, Chandrababu సతీమణిని కూడా ఎంత దారుణమైనటువంటి భాషను ఉపయోగించి వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారన్నది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాబట్టి తను ఏదైతే చేశాడో పాపం, తను ఏదైతే అనకూడని మాటలు అన్నాడో ఆ కర్మకి ఫలితం ఇప్పుడే అనుభవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. డెఫినెట్గా ఈ విజువల్ చూస్తుంటే అందరికీ అర్థమైపోతుంది, చేసిన పాపానికి ఇప్పుడే అనుభవిస్తున్నాడు అని. కాబట్టి రాజకీయాల్లో ఉండేవాళ్ళు ఇవన్నీ కూడా ఆలోచించాలి. తమ నాయకుడేదో ప్రత్యర్థిని వ్యక్తిత్వ హననం చేయమంటే, ఇష్టం వచ్చినట్టుగా తిట్టమంటే ఆ విధంగా చేస్తే పరిస్థితులు ఎంత భయానకంగా ఉంటాయన్నది కూడా రాజకీయాల్లో ఉన్న వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. గత ప్రభుత్వంలో ఇతనే కాదండి, మంత్రులందరూ కూడా, కొడాలి నాని కావచ్చు, పేర్ని నాని కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇదే పని. వాళ్ళు వాళ్ళ శాఖలకు సంబంధించి, వాళ్ళ నియోజకవర్గాలకు సంబంధించి ప్రజల కోణంలో పనిచేసిన పరిస్థితి ఎప్పుడూ లేదు. ప్రజల కోసం ఆలోచించి అసలు ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా, వాళ్ళ ఊళ్ళో, వాళ్ళ గ్రామంలో కావచ్చు, వాళ్ళ నియోజకవర్గంలో రోడ్లు సరిగా ఉన్నాయా లేదా, డ్రైనేజ్ వ్యవస్థ సరిగా ఉందా లేదా, సంక్షేమ పథకాలు సరిగా అందుతున్నాయా లేదా, ఎంతవరకు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇవి దీని మీద ఎక్కడ ఫోకస్ లేదండి. వాళ్ళు ఏంటంటే దోచుకోవటం, దాచుకోవటం, ఈ విధంగా రాజకీయ ప్రత్యర్థుల్ని విమర్శలు చేసి ఇష్టారాజ్యంగా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చెప్తూ ఉంటారు వన్ సెవెంటీ ఫైవ్ అని. సో ముప్పై సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటామని చెప్తున్నారు. అవన్నీ కూడా గుడ్డిగా నమ్మేసి నూట యాభై ఒక్క స్థానాలు ఉన్నాయి, పోతే ఒక ఐదు పది పోతాయి, మళ్ళీ అధికారంలోకి వచ్చేది మనమే, మనల్ని పీకేది ఎవడు ఉన్నాడు? Chandrababu నాయుడు గారిని, లోకేష్ గారిని, Pawan kalyan గారిని ఇష్టం వచ్చినట్టుగా ఇక మనల్ని కదిలించేవాడే లేడు మగవాడు, ఆంధ్రప్రదేశ్లో మనదే రాజ్యం అన్నట్టు ప్రవర్తించారు. కాబట్టి ఇవాళ ఇలాంటి పరిస్థితి వచ్చింది. కాలం ఎప్పుడూ ఒకే రక ఒకే రకంగా ఉండదండి, కాలం మారుతూ ఉంటుంది, పూర్తిగా పరిస్థితులు మారుతాయి, తలకిందలైపోతాయి. మనం ప్రజల కోణంలో ఆలోచించకుండా, ప్రజలతో మమేకం కాకుండా ఇష్టం వచ్చినట్టుగా దారుణాలు చేస్తే ఇలాంటి ఫలితాలే ఉంటాయన్నదానికి నిదర్శనం. ఈయన తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఎంత చక్కగా ఉండేవాడండి, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఎంత హుందాగా ఉండేవాడు, ఎంత గౌరవంగా ఉండేవాడు. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఆ వైసీపీలో జాయిన్ అయిన తర్వాత వాళ్ళ ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళ నాయకులకి స్క్రిప్ట్లు ఇస్తారంట. ఎన్నో సందర్భాల్లో మన దగ్గర వచ్చిన వాళ్ళు, ఇంటర్వ్యూలు ఇచ్చిన వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, ఒక స్క్రిప్ట్ ఇస్తారండి, తర్వాత మార్కర్తో దాన్ని హైలైట్ చేస్తారంట, ఏ బూతులు మాట్లాడాలి, ఎంత దారుణంగా తిట్టాలి, ఇవన్నీ కూడా స్క్రిప్ట్లు ఇచ్చి ఇచ్చి అవన్నీ కూడా చదివి చదివి ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిట్టి రాజకీయం చేశారు పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా వల్లభనేని వంశీ గారు ఈ విధమైనటువంటి వ్యవహారం చేశాడు కాబట్టి, ఇష్టం వచ్చినట్టుగా ఆయన రాజకీయం చేశాడు కాబట్టి ఇలాంటి పరిస్థితి వచ్చిందని చెప్పి ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఆయనకి తత్వం బోధపడిందో ఏమో, ఇప్పుడు ఆయన చాలా మనోవేదంతో ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నన్ను ఎవడు పట్టించుకోవట్లేదు, అధినాయకుడి కోసం నేను ఇంత చేస్తే ఎవరిని తిట్టమంటే వాడిని తిడితే నాకు కనీసం పట్టించుకోకుండా, నన్ను బయటకు తీసుకురాకుండా, ఇంకా కేసుల మీద కేసులు వస్తున్నా కనీసం ఉన్న కేసుల నుంచి అయినా తప్పించే ప్రయత్నం ఏమాత్రం చేయట్లేదు, బయటకు తీసుకొచ్చే పరిస్థితి ఏం లేదు. కాబట్టి ఈ పార్టీలో ఉండి ఇంకా నేను ఉపయోగం ఏమిటి, నేను ఇంత చేస్తే కనీసం నా కోసం ఇది చేయలేరా, నన్ను బయటకు తీసుకురాలేరా? సో ఈ ఆవేదన అనేది వల్లభనేని వంశీలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన పార్టీకి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నాడట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇక వన్ బై వన్ వికెట్లన్నీ పడిపోతున్నాయండి. ఇప్పటికే చాలామంది వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారికి బంధువు అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి వచ్చేసాడు, చాలామంది ఎమ్మెల్సీలు వచ్చారు, రాజ్యసభ ఎంపీలు వచ్చారు. ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా ఇక జారిపోవటం ఖాయం అందరూ కూడా. కాబట్టి పూర్తిగా పతనావస్థకు చేరుకుంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పర్యటన చేసినా సరే జగన్ టూ పాయింట్ ఓ వచ్చేస్తుంది, రెండు వేల ఇరవైలో నేను పాదయాత్ర చేసేస్తాను, సూపర్ సిక్స్ వీళ్ళు అమలు చేయట్లేదు, నెక్స్ట్ వచ్చేది నేనే అని చెప్పి చెప్తున్నప్పటికి కూడా నాయకులు ఎవరూ నమ్మట్లేదు. అందరూ కూడా ఆ పార్టీ నుంచి బయటకు వచ్చే పరిస్థితే ఉంది. ఎవరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మట్లేదు. ఇది చాలా క్లియర్గా కనిపిస్తోంది. వల్లభనేని వంశీ జైల్లో ఉన్నప్పుడు ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించి బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఏం మాట్లాడారు? Chandrababu నాయుడు గారికి ఈ విధంగా వల్లభనేని వంశీ అందంగా ఉంటాడు కాబట్టే ఆయన జైల్లో పెట్టారు, రేపు అవినాష్ రెడ్డిని కూడా జైల్లో పెట్టేస్తారు.
ఇదే మాట్లాడాడు ఆయన. అసలు ఈ కేసులో అరెస్ట్ చేయటం ఏంటి, ఈ కేసు నుంచి బయటపడటానికి ఉన్న మార్గాలేంటి, వాళ్ళకి సంబంధించినటువంటి లాయర్లతో ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరిపి ఈ వీళ్ళని ఎట్లా బయటకు తీసుకురావాలి, ఇలాంటి సీరియస్ డిస్కషన్ ఏమి జగన్మోహన్ చేలా పట్టించుకోలేదు. అధికారంలో ఉన్నప్పుడు వాడుకున్నారు, ఇష్టం వచ్చినట్టుగా తిట్టించారు. ఇప్పుడు వాళ్ళు జైలుకి వెళ్తే పట్టించుకునే పరిస్థితి ఉంది అని చెప్పి వల్లభనేని వంశీ గారు ఫీల్ అవుతున్నారు. కాబట్టి ఈ పార్టీ నుంచి బయటపడటమే మంచిదని చెప్పి ఆయన చాలా సీరియస్గా ఈ పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆసుపత్రిలో ఆయన చికిత్స పొందుతున్నాడు. మూడు నెలల పాటు తీవ్ర మనోవేదనలో మనస్తాపంతో ఉన్నాడంట. ఇక తెలుగుదేశం పార్టీలోకి మళ్ళీ నాకు రాజకీయ జీవితాన్ని ఇచ్చినటువంటి పార్టీలోకి నేను వెళ్ళిపోయే ప్రయత్నమైనా చేయాలని చెప్పి కొంతమంది సజెషన్ ఇస్తున్నారంట. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో తీసుకునే పరిస్థితి ఉందా? ఎందుకంటే ఎవరూ చేయకూడని తప్పు వల్లభనేని వంశీ చేశారు. అంటే నియోజకవర్గంలో ఏదో కబ్జాలు చేయటమా, లేకపోతే బెదిరించటమా, గూండాయి చేయటమా, ఇది కాదండి. వ్యక్తిత్వం, వ్యక్తిత్వ హననానికి పాల్పడి తన వ్యక్తిత్వాన్ని పూర్తిగా కోల్పోయాడు వల్లభనేని వంశీ. ఇక ఏ పార్టీలు కూడా జాయిన్ చేయించుకోరండి. ఇలాంటి వ్యక్తులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తప్ప ఇంకొక వేరే పార్టీలో ఉండరు. వేరే పార్టీ వాళ్ళు ఇలాంటివి ప్రోత్సహించరు. నాకు తెలిసి వల్లభనేని వంశీ గారి రాజకీయంగా సమాధి అయిపోయినట్టే పరిస్థితి. ఇంకా ఉన్ననాళ్ళు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటారా, లేదంటే పూర్తిగా రాజకీయ సన్యాసం తీసుకుంటారా ఆయన ఇష్టం. కానీ వేరే పార్టీలో అంటే క్షమార్హత కోల్పోయాడు వల్లభనేని వంశీ అలాంటి దారుణ వ్యాఖ్యలు చేసి. సో డెఫినెట్గా ఆయన ఎంత మనోవేదన చెందినా ఏ విధంగా చేసినా సరే వేరే వాళ్ళు ప్రోత్సహించే పరిస్థితి లేదు. ఇక చాలా కొత్త కేసులు కూడా నమోదవుతాయండి. ఎందుకంటే నియోజకవర్గంలో జరిగినటువంటి అరాచకాలకు సంబంధించి ఒక్కొక్కళ్ళు ముందుకు వస్తామన్నారు. మా మీద దాడి చేసి మా భూములు గుంజుకున్నాడు, లేదంటే ప్రభుత్వానికి సంబంధించిన భూమిని తమ పేరున రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు, ఇలాంటి కొత్త కేసులు కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఒక ఎస్సీ ఎస్టీ కేసులోనే ఆయనకి ఇది వచ్చింది, బెయిల్ వచ్చింది. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద గన్నవరంలో జరిగిన దాడికి సంబంధించి ఇంకా ఆయనకి బెయిల్ రాలేదు. ఆ బెయిల్ వచ్చేలోపు ఇంకా కొత్త కేసులు కూడా యాడ్ అవుతాయి. సో వాటిలో కూడా అరెస్ట్ ఉంటుంది. సో ఇప్పట్లో వచ్చే అవకాశమే లేదు అని చెప్పి ఒక చర్చ జరుగుతుంది. ఇప్పుడు వల్లభనేని వంశీ గారు జైల్లో ఉన్నప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడే చేసిన తప్పులు గుర్తొస్తాయండి. ఒంటరిగా ఉన్నప్పుడే నేను అలా మాట్లాడి ఉండకూడదు, నేను ఆ విధంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడి ఉండకూడదు, అంత దారుణమైన భాష ప్రయోగించకుండా ఉండకూడదు, నన్ను ఎవరూ క్షమించరు కదా, ఏదో జగన్మోహన్ రెడ్డి చెప్పాడనో ఆ పార్టీ నాయకులు చెప్పాడనో నేను ఈ విధంగా ప్రవర్తిస్తే నా ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, ఇది నేను చాలా చేయకూడని తప్పు చేశా, క్షమించరాని తప్పు చేశా అని చెప్పి ఆయన జైల్లో ఒంటరిగా కూర్చొని ఇవన్నీ ఆలోచనలు ఆయన కూర్చుంటాయి. కానీ వచ్చిన చేయి దాటిపోయింది, సమయం మించిపోయింది.
డెఫినెట్గా ఎవరూ కూడా వల్లభనేని వంశీని దగ్గరికి రానియ పరిస్థితి ఉంది, దరి చేరని పరిస్థితి ఉంది. చూద్దాం, ఆయన పార్టీ మార్పు కోసం తీవ్రంగా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. తన సన్నిహితుల దగ్గర వాపోతున్నట్టుగా తెలుస్తుంది. మళ్ళీ నేను యథావిధిగా నాకు అప్పట్లో ఎలాంటి రాజసం ఉండేదో, ఎలాంటి దర్పం ఉండేదో, ఎలాంటి గౌరవం ఉండేదో తెలుగుదేశం పార్టీలో, మళ్ళీ నా పార్టీలోకి నేను వెళ్ళిపోతా అని చెప్పి ఈయన ఆలోచన చేసినా దగ్గరికి తీసుకొచ్చే పరిస్థితి ముఖ్యంగా ఆ కేడర్లోనే లేదండి. తెలుగుదేశం పార్టీ కేడర్ ఆయన పూర్తిగా దూరం చేసుకుంది. ఆయన సామాజిక వర్గం పూర్తిగా దూరం పెట్టేసింది. ఎక్కడైతే తన సొంత సామాజిక వర్గం దూరం పెడుతుందో అక్కడ ఆ నాయకుడు రాజకీయంగా సమాధి అయిపోయినట్టే. సో చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయన్నది. ఆయనకి తీవ్రంగా ఈ ఆలోచనలన్నీ ఉండటం చేత మానసికంగా కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నాడు. శారీరకంగా కొంత ఆరోగ్య సమస్యలోనే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. మళ్ళీ ఆయన మామూలు స్థితికి రావాలంటే కొంత సమయం పట్టే అవకాశం అయితే కనిపిస్తోంది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే చేసిన తప్పుకు శిక్ష ఇప్పుడే. నేను తప్పు చేసేసాను, పాపం చేశాను, నాకు వచ్చే జన్మలో శిక్ష ఉంటుందేమో, అట్లా ఉండదండి. ఎక్కడ తప్పుకి అక్కడే శిక్ష పడుతుంది. దీన్ని బట్టి రుజువైంది. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. Thank you very much.